Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ 29. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అలా కార్లో వెళ్ళేటప్పుడు ఆ అబ్బాయి నేమ్ కృష్ణ అని తెలుసుకుంటారు. అలానే వాళ్ళు ఆ టైంలో అక్కడ ఏం చేస్తున్నారు, ఆ వెధవలు ఎవరు, పండు అలా స్పృహ తప్పడానికి రీజన్స్ ఏంటి అంటూ అప్పటి వరకు ఏం జరిగింది అని అన్ని విషయాలు తెలుసుకుంటాడు కృష్ణ. అలా వాళ్ళు మాట్లాడుకుంటూనే కృష్ణ వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. ఆ ఇల్లు చాలా పెద్దగా ఇంద్రభవనంలా ఉంది. ఆ ఇంటిని చూసి పండు ఫ్రెండ్స్ షాక్ అవుతారు. కృష్ణ కార్ చూసి వాచ్మెన్ వచ్చి గేట్ ఓపెన్ చేస్తాడు. కృష్ణ కార్ని లోపలికి పోనిస్తాడు. ఫ్రెండ్స్ ఆశ్చర్యంగా చూస్తూ ఎంత పెద్ద ఇల్లు, చూడడానికి చాలా బాగుంది అనుకుంటూ ఉంటారు మనసులో. ఇల్లు చాలా పెద్దది, చుట్టూ ఎత్తుగా కాంపౌండ్ వాల్ ఉంది. గేటు దగ్గర నుండి లోపలికి వెళ్ళగానే ఎదురుగా ఎంతో అందమైన పెద్దగా ఉండే రాధాకృష్ణుల ప్రతిమ కనిపిస్తుంది. ఆ ప్రతిమను చూసిన వాళ్ళ మనసు పులకిస్తుంది. కొంచెం ముందుకు వెళ్ళాక వాళ్ళు వెళ్ళేదారికి ఇరువైపులా రంగురంగుల పూల మొక్కలు, అన్ని రంగుల గులాబీ చెట్లు, వాటి పక్కన ఎంతో సువాసనలు వెదజల్లుతూ రెండు గుట్టమల్లి పూల చెట్లు, ఎరుపు తెలుపు రంగులో ముద్దమందారం చెట్లు, చామంతి బంతి మొక్కలు, ఇంకొంచెం పక్కన క్రోటన్ మొక్కలు కనువిందు చేస్తూ కనిపించాయి. వాటికి కొంచెం దూరంలో చెట్ల నిండుగా పళ్ళతో జామ, మామిడి, సపోటా చెట్లు ఉన్నాయి. అలా ఎటు చూసినా పచ్చని చెట్లు, పరిమళాలు వెదజల్లే పూల మొక్కలు. వాటిని చూస్తుంటే కన్నుల పండుగగా ఉంది అక్కడ వాతావరణం. అవన్నీ చూసిన ఫ్రెండ్స్ వావ్ బ్యూటిఫుల్ అంటూ రెప్ప వేయడం మరిచి చూస్తున్నారు ఆ ప్రకృతిని. వాళ్ళు అలా చూస్తూ ఉండగా కార్ని ఇంటి ముందు ఆపాడు కృష్ణ. కృష్ణ కారులో నుండి కిందకి దిగి welcome to my house అని చెప్తాడు పండు ఫ్రెండ్స్తో. ప్రకృతిని మైమరిచిపోయి చూస్తున్న ఫ్రెండ్స్ అతని మాటలకి తేరుకుని కిందకి దిగుతూ వావ్ కృష్ణ గారు, సూపర్గా ఉంది ఇక్కడ వాతావరణం, very nice flowers and trees, ఎటు చూసినా ఫుల్ గ్రీనరీ, చాలా బాగుంది అంటారు ఎంతో ఆనందంగా. వాళ్ళ మాటలు విని అవునా, మీకు నచ్చిందా అని అడిగాడు కృష్ణ చిన్నగా స్మైల్ చేస్తూ. అయ్యో, నచ్చిందా అని అంత చిన్నగా అంటారేంటి కృష్ణ గారు, మేము ఫుల్ ఫిదా అయిపోయాం అంటారు అందరూ ఒక్కసారిగా. ఓహ్ thank you అంటాడు కృష్ణ చిన్నగా నవ్వుతూ.
అవును, ఇదంతా ఇలా ఎవరు చేశారు ఇంత అందంగా అంటారు వాళ్ళు. దానికి కృష్ణ, నాకు గ్రీనరీ అంటే చాలా ఇష్టం, అందుకే ఇలా రకరకాల పూల మొక్కలు చెట్లు నేనే తెచ్చి నాటి వీటిని జాగ్రత్తగా పెంచుకుంటున్నాను అని చెప్తాడు. ఓహ్ అవునా, your really great Krishna గారు, మీలానే మీ మనసులాగే మీ టేస్ట్ కూడా సూపర్ అంటారు వాళ్ళు. ఓకే ఓకే, ముందు మీరు లోపలికి పదండి అంటూ పండుని తీసుకుని లోపలికి వెళ్ళి ఒక రూమ్లో బెడ్పై పడుకోబెడతాడు. ఫ్రెండ్స్ కూడా కృష్ణ వెనకే లోపలికి వెళ్ళి ఇంటిని చూసి నోరెళ్ళబెడతారు. ఇంటి బయట అంతా గార్డెన్లా ఎంత అందంగా ఉందో అలానే లోపల కూడా చాలా పెద్ద హాల్ ఉండి హాల్లో కాస్ట్లీ ఫర్నిచర్స్తో చైర్స్, సోఫా సెట్లు నీట్గా ఉన్నాయి. అక్కడక్కడ అందమైన ఫ్లవర్ వాజెస్ ఉన్నాయి. వాటి పక్కనే పెద్ద అక్వేరియం ఉంది. అందులో రంగురంగుల ఫిషెస్ ఆడుకుంటూ చూడడానికి చాలా ముద్దుగా ఉన్నాయి. వాల్కి ఎంతో అందమైన పెయింటింగ్ పిక్చర్స్ ఉన్నాయి. ఇంకో పక్క ఒక్కసారి 20 మెంబర్స్ డిన్నర్ చేసే అంత పెద్ద డైనింగ్ టేబుల్ అలా అన్నీ నీట్గా అరేంజ్ చేసి ఉన్నాయి. పెద్ద పెద్ద గదులు చాలా ఉన్నాయి. ఎంతమంది ఉన్నా సరిపడే గదులు ఉన్నాయి. అటు పక్కన కిచెన్లో అన్ని వస్తువులు నీట్గా సర్ది ఉన్నాయి. మొత్తానికి ఆ ఇల్లు చూడడానికి రెండు కళ్ళు సరిపోవేమో అనేంతలా ఉంది. వాటిని అలా చూస్తూ కృష్ణని ఫాలో అవుతారు ఫ్రెండ్స్. ఈలోపు కృష్ణ ఫ్రెండ్ కూడా వచ్చేస్తాడు. వాళ్ళు ఇంటికి అలా చూస్తూ కృష్ణ వెంట వెళ్ళడం గమనించి ఫ్రెండ్, ఏంటండి అలా ఆశ్చర్యంగా చూస్తున్నారు, కొంపదీసి ఈ ప్లేస్ మీకు నచ్చలేదా ఏంటి అని అడుగుతాడు. దాంతో వెంటనే ఫ్రెండ్స్, అయ్యో అదేం మాటండి, ఎంతో అద్భుతంగా ఉన్న ఈ ఇల్లు నచ్చని వాళ్ళు ఉంటారా ఎవరైనా, మాకు ఈ ఇల్లు పిచ్చ పిచ్చగా నచ్చింది అంటారు నవ్వుతూ. ఓహ్ గుడ్, ఇక్కడ ఉన్న ప్రతీదీ వీడే దగ్గర ఉండి వీడికి నచ్చినట్టు డెకరేట్ చేయించుకున్నాడు అని చెప్తాడు కృష్ణ ఫ్రెండ్. అవునా, నైస్ అండి, కృష్ణ గారి టేస్ట్ సూపర్ అంటారు ఫ్రెండ్స్. ఓహ్ సారీ, వీడి పేరు చెప్పలేదు కదా, he is Shiva my friend అని పరిచయం చేస్తాడు కృష్ణ. వాళ్ళు చిన్న స్మైల్తో పలకరింపుగా నవ్వుతారు. అలా పరిచయాలు అయ్యాక కృష్ణ అక్కడ ఉన్న అమ్మాయిని పిలిచి వాళ్ళందరికీ ఏం కావాలో చూడమని చెప్తాడు. అయ్యో ఇప్పుడు మాకేం వద్దండి, పార్టీలో తినేశాం అని చెప్తారు పండు ఫ్రెండ్స్ మొహమాటంగా. నోనో, అలా అంటే ఎలా, ఇప్పటి వరకు మీరు పడ్డ టెన్షన్కి ఆ తిన్నది ఎప్పుడో అరిగిపోయి ఉంటుంది, ఏం పర్లేదు, ఏదో ఒకటి తినండి, మీకేం కావాలో చెప్పండి వాణి అక్కడున్న అమ్మాయి.
చేసి పెడుతుంది, మీరేం మొహమాట పడకండి, ఇది మీ ఇల్లే అనుకోండి అంటాడు కృష్ణ. అయ్యయ్యో అదేం లేదండి, నిజంగానే స్టమక్ ఫుల్గా ఉంది అందుకే అంటారు పండు ఫ్రెండ్స్. ఓ ఓకే, ఏం వద్దు కానీ ఫుడ్ ఏం వద్దు కానీ కనీసం ఒక గ్లాస్ పాలైనా తాగండి, కొంచెం ఎనర్జీ వస్తుంది, అసలే దెబ్బలు తగిలి కొంచెం బ్లడ్ లాస్ అయిందిగా అని చెప్తాడు కృష్ణ. కృష్ణ అలా చెప్పేసరికి అతని మాట కాదనలేక అలాగే అని చెప్తారు ఫ్రెండ్స్. దాంతో వాణి వాళ్ళందరికీ తలా ఒక గ్లాస్ పాలు తెచ్చిస్తుంది. కృష్ణ వాళ్ళు కూడా డిన్నర్ బయటే చేసి ఉండడంతో వాళ్ళు కూడా పాలు తాగుతారు. తరువాత వాళ్ళందరికీ రూమ్స్ చూపించి మీరు వెళ్ళి హాయిగా రెస్ట్ తీసుకోండి అని చెప్తాడు కృష్ణ. ఆ మాటతో వాళ్ళు పండుని చూసుకోకుండా పడుకుంటే ఎలా అన్నట్టు ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. వాళ్ళ భావాన్ని అర్థం చేసుకున్న వాడిలా మరేం పర్లేదు, మీ ఫ్రెండుని నేను దగ్గర ఉండి జాగ్రత్తగా చూసుకుంటాను, అసలే ఒంటి నిండా దెబ్బలతో బాధపడుతున్నారు, ఈ నైట్ అంతా పడుకోకుంటే ఎలా, కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటే అయినా రేపు మార్నింగ్కి కొంచెం పెయిన్ తగ్గి రిలీఫ్ అవుతారు, మీరు ఇంకేం ఆలోచించకుండా వెళ్ళి పడుకోండి, మీ ఫ్రెండ్ సేఫ్టీ నాది అని వాళ్ళకి హామీ ఇస్తాడు అతను. వాళ్ళు కూడా అతని కేరింగ్కి మనసులోనే ఆనందిస్తూ, పైగా దెబ్బలు బాగా పెయిన్గా ఉండడం వల్ల ఇంకేం మాట్లాడకుండా వాళ్ళకి ఇచ్చిన రూమ్స్లోకి వెళ్ళి హాయిగా పడుకుంటారు. వాళ్ళు అలా రూమ్స్కి వెళ్ళిపోయాక కృష్ణ శివ దగ్గరికి వచ్చి కూర్చుంటాడు. అప్పుడు శివ కృష్ణతో, ఏంట్రా ఇదంతా, అసలు ఎవరు వాళ్ళు? అమ్మాయిలకి ఆమడ దూరంలో ఉండే నువ్వు ఇలా ముక్కు మొహం తెలియని వాళ్ళ కోసం ఇంత చేస్తున్నావు, ఓకే ఏదో ఆపదలో ఉన్నారు కదా అని సేవ్ చేశావంటే సరే, వాళ్ళని అప్పుడే వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి రాకుండా ఇలా ఇక్కడికి తీసుకొచ్చి ఇంత కేర్గా చూసుకోవడం ఏంటి? అసలు ఏం చేస్తున్నావురా నువ్వు? అరగంట క్రితం నా దగ్గర నుండి బయలుదేరిన నువ్వు వెంటనే కాల్ చేసి టెన్షన్గా కార్ తీసుకుని రమ్మంటే ఏమైందో అర్థం కాక కంగారుగా వచ్చాను నువ్వు చెప్పిన అడ్రస్కి. అక్కడికి వచ్చి చూస్తే అంతా గందరగోళంగా ఉంది. ఏమైందో నువ్వు చెప్పేదాకా కంగారు తగ్గలేదు నాకు. వాళ్ళ విషయంలో ఎందుకో ఎక్స్ట్రా కేర్ తీసుకుంటున్నావు అనిపిస్తుంది. నిన్ను చూస్తుంటే నాకు ఏదో డౌట్గా ఉంది, నిజం చెప్పు ఏంటి విషయం అంటాడు శివ. ఏముందిరా, ఏం లేదు, నీ దగ్గర నుండి ఇంటికి వెళ్తుంటే దారిలో వాళ్ళు కనిపించారు. ఎవరో రాస్కెల్స్ వాళ్ళని బలవంతంగా లాక్కెళ్ళి వ్యాన్లో పడేస్తున్నారు. అది చూసి నేనక్కడికి వెళ్ళి ఆ ఇడియట్స్ని నాలుగు పీకి వాళ్ళని సేవ్ చేశాను. ఈ టైంలో వాళ్ళు ఈ దెబ్బలతో ఇంటికి వెళ్తే వాళ్ళ పేరెంట్స్ కంగారు పడతారని ఇక్కడికి తీసుకొచ్చాను అంతే అంటాడు కృష్ణ.
అంతేనారా, ఇంకేం లేదా అంటాడు శివ సాగదీస్తూ. ఇంకేముందిరా, అంతా చెప్పాగా అంటాడు కృష్ణ. ఓకే, నువ్వు చెప్పింది అంతా నిజమే అనుకుందాం. ఏదో ఆడపిల్లలు ఆపదలో ఉన్నారని వాళ్ళని సేవ్ చేశావు. మరి ఆ అమ్మాయి స్పృహలో లేదని తనకేమైందో అని ఏమీ కాని నువ్వు ఎందుకు అంతలా కంగారు పడ్డావు? నీ కళ్ళల్లో ఆ కన్నీళ్లు ఎందుకు వచ్చాయి? డాక్టర్ ఏం పర్లేదు అంతా ఓకే అని చెప్పే వరకు నీ మొహంలో బాధ నాకు స్పష్టంగా కనిపించింది ఎందుకు? డాక్టర్ ఆల్ ఓకే అనే మాట విన్నాక కానీ నువ్వు నార్మల్ అవ్వలేదు. కారణం ఏంటి చెప్పరా చెప్పు, నిన్నే అడిగేది. ఎందుకు ఆ అమ్మాయి కోసం నువ్వు అంతలా బాధపడ్డావు? అంతేకాక నీ కన్నీళ్ళని ఎవరూ చూడకూడదని ఎందుకు కవర్ చేసుకున్నావు? ఇప్పుడు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా వద్దు అని నువ్వే తనని దగ్గర ఉండి జాగ్రత్తగా చూసుకుంటున్నావు అన్నావు ఎందుకు? కృష్ణ అన్నీ వింటూ మౌనంగా ఉంటాడు. చెప్పరా, ఎవరు ఆ అమ్మాయి? తనకి నీకు సంబంధం ఏంటి అని మళ్ళీ అడిగాడు శివ. ఇంకా శివ చెప్పే వరకు వదలడు. తనకి డౌట్ వచ్చింది అనుకుని, రే నేను ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నాను అంటాడు కృష్ణ చిన్నగా. ఆ మాటకి షాక్ అయి చూస్తాడు కృష్ణ వంక, ఇది నిజమా అన్నట్టు. అవును నిజమే అంటాడు కృష్ణ. ఏంట్రా నువ్వు చెప్పేది? నువ్వు లవ్ చేయడమేంటి? లవ్వు గివ్వు అంటేనే పడని నువ్వు ఇప్పుడు ఇలా, అసలు ఎప్పుడు ఎక్కడ ఎలా జరిగింది ఇదంతా అంటాడు శివ ఇంకా షాక్లోనే ఉండి. శివ తన లవ్ మ్యాటర్ కృష్ణ తన లవ్ మ్యాటర్ శివకి ఈ విధంగా చెప్తాడు. అది ఇప్పుడే రివీల్ చేయను, కొన్ని ఎపిసోడ్స్ తర్వాత చెప్తాను. అదంతా విన్న శివ నోరెళ్ళబెట్టి, ఏంటి నీది వన్ సైడ్ లవ్వా? అదేంట్రా, నీ అందానికి నీ స్టేటస్కి అమ్మాయిలు పడి చచ్చిపోతుంటే నువ్వు నీ లవ్ విషయాన్ని తనకి చెప్పడానికి భయపడుతున్నావా? అసలు నేను చూస్తుంది మా కృష్ణనేనా? ఏ విషయాన్ని అయినా డేర్గా ముందు నిలబడి తేలిగ్గా ఫినిష్ చేయగలిగే నువ్వు నీ లవ్ విషయంలో ఇలా లేట్ చేయడం ఏంట్రా అంటాడు శివ. ఏం లేదురా, నాకు తనంటే పిచ్చి ప్రేమ, ప్రాణం. కానీ నా లవ్ మ్యాటర్ తనకి చెప్పాక అది నో అంటే నేను తట్టుకోలేనురా, అందుకే తన ముందుకి వెళ్ళలేకపోతున్నాను అని తన భయాన్ని బయట పెడతాడు కృష్ణ. అంతా విన్న శివ ఒకంత సంతోషంగా, ఎంత మంచి మాట చెప్పావురా, ఇన్నాళ్ళకి నీ లైఫ్లోకి ఒక అమ్మాయి వచ్చింది, తప్పకుండా తను నీ ప్రేమని అర్థం చేసుకుని అతి తొందరలో నీకు దగ్గరవుతుంది. నీది స్వచ్ఛమైన ప్రేమరా, చూస్తూ ఉండు, కొన్ని రోజుల్లోనే నీ లవ్ సక్సెస్ అవుతుంది అని చెప్పి now I am so happy అంటూ కృష్ణని హగ్ చేసుకుంటాడు. శివ అంతలా చెప్తుంటే కృష్ణ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలా కొంచెం సేపు వాళ్ళు మాట్లాడుకున్నాక, ఓకేరా ఇప్పటికే చాలా లేట్ అయింది, నువ్వు వెళ్ళి పడుకో, గుడ్ నైట్ అని చెప్పి పండు ఉన్న రూమ్కి వెళ్తాడు.
శివ కూడా వెళ్ళి తన రూమ్లో పడుకుంటాడు. రూమ్లోకి వెళ్ళిన కృష్ణ ప్రేమగా పండుని చూస్తూ, ఎప్పుడొస్తావు బుజ్జి నువ్వు నా లైఫ్లోకి? నీ ప్రేమ కోసం నేను, నువ్వు కోడలిగా అడుగుపెట్టే నీకోసం, నీ రాక కోసం మన ఇంటి గుమ్మం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నామే. తొందరగా నీకు నా ప్రేమని చెప్పి నిన్ను నా సొంతం చేసుకోవాలనుందే. అంతలోనే మళ్ళీ భయం, నువ్వు ఎక్కడ కాదంటావా అని. అందుకే నీకు నా ప్రేమని చెప్పలేక, నాలో దాచుకోలేక, నీకు దగ్గర కాలేక, అలా అని దూరంగా ఉండలేక నాలో నేనే సతమతమైపోతున్నానే ప్రతిరోజు. ఈరోజు నాకు ఎంత హ్యాపీగా ఉందో మాటల్లో చెప్పలేను బంగారం. నువ్వు ఇలా నా గదిలో నా కళ్ళ ముందు ఇంత దగ్గరగా ఉంటే నా మనసు సంతోషంతో ఉప్పొంగిపోతుంది తెలుసా అంటూ తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటాడు కృష్ణ. నిద్రపోతున్న లేఖకు మధ్యలో దాహంగా ఉండేసరికి మెలకువ వస్తుంది. వాటర్ కోసం చూస్తుంది. బట్ రూమ్లో వాటర్ ఉండవు. వాటర్ తాగడానికి అని బయటికి వచ్చిన లేఖకు ఇంకా పండు రూమ్లో లైట్ వేసి ఉండడం చూసి పండుకి స్పృహ వచ్చిందా ఏంటి అనుకుంటూ ఆ రూమ్ దగ్గరికి వెళ్తుంది. తను వెళ్ళేసరికి కృష్ణ బెడ్ పక్కన చైర్లో కూర్చుని పండుని అపురూపంగా చూస్తూ ఉంటాడు, లేఖ వచ్చింది కూడా గమనించకుండా. లేఖ మనసులో ఇతనేంటి అలా రెప్ప వేయకుండా చూస్తున్నాడేంటి అనుకుంటూ కృష్ణగారు అని పిలుస్తుంది. లేఖ పిలుపుకి ఉలిక్కిపడి ఇటు చూసి, ఏంటండి ఇంకా పడుకోలేదా అంటాడు కృష్ణ. పడుకున్నానండి, దాహం వేస్తే వాటర్ కోసం వచ్చాను. ఈ రూమ్లో లైట్ ఉండేసరికి పండు లేచిందేమో అని చూడడానికి వచ్చాను అని చెప్తుంది లేఖ. అయ్యో సారీ అండి, వాణి రూమ్లో వాటర్ పెట్టడం మర్చిపోయినట్టుంది, నేను వెళ్ళి తెస్తాను అంటూ బయటకు వెళ్ళి వాటర్ బాటిల్ తెచ్చిస్తాడు కృష్ణ. లేఖ వాటర్ తాగి అడగాలా వద్దా అనుకుంటూ, కృష్ణగారు మిమ్మల్ని ఒక మాట అడగనా, మీరు తప్పుగా అనుకోను అంటేనే అంటుంది లోగొంతుతో. అయ్యో అంత ఇబ్బంది ఎందుకు, అడగండి, ఏంటి విషయం అంటాడు కృష్ణ. అది అది అంటూ, నేను వచ్చేసరికి మీరు పండుని తదేకంగా చూస్తున్నారు ఎందుకు అని అడుగుతుంది టక్కున. ఆ క్వశ్చన్ ఊహించని కృష్ణ కొంచెం కంగారు పడతాడు. వెంటనే సర్దుకుని, అయ్యో అదా, ఈ అమ్మాయిని చూస్తుంటే ఇంతకు ముందు ఎక్కడో చూసినట్టు అనిపించింది, అందుకే ఎక్కడ చూశానా అని ఆలోచిస్తూ అలానే చూస్తుండిపోయాను, ఇంతలో మీరు వచ్చారు అంతే అని నోటికి వచ్చిన అబద్ధం చెప్పేస్తాడు. ఓ అవునా, అయినా మీరు పండుని ఎక్కడ చూశారు, ఎక్కడ చూశారో గుర్తొచ్చిందా మరి అని అడుగుతుంది లేఖ.
గుర్తొచ్చింది అంటాడు కృష్ణ. అవునా, ఎక్కడ చూశారు అని ఆత్రంగా అడిగింది లేఖ. అదే అండి, ఇంతకు ముందు నేను పబ్కి వెళ్ళాను. అక్కడ అనుకోకుండా మీ ఫ్రెండ్తో డ్యాన్స్ చేశాను. అప్పుడు చూశాను తనని అని చెప్తాడు అతను. ఓహ్, అంటే మీరేనా ఇందాక తనతో పబ్లో డ్యాన్స్ చేసింది అండ్ తను పడిపోకుండా పట్టుకుంది అంటుంది లేఖ. హా అవును అంటాడు కృష్ణ. చాలా thanks Krishna గారు, ఏంటో ఈరోజు మమ్మల్ని సేవ్ చేయడానికే మీట్ అయినట్టున్నారు మీరు అంటుంది అతనికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తూ. అయ్యో, అంత పెద్ద మాటలు ఎందుకండి, నేనేదో చెయ్యగలిగిన సాయం చేశాను అంతే, నేనేమంత గొప్ప పని చేయలేదు, మీరు వెళ్ళి పడుకోండి, లేట్ అయింది అంటాడు కృష్ణ. ఓకే అంటూ గుడ్ నైట్ చెప్పి లేఖ ఆ గదిలో నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.